ఇలాంటి దృశ్యం చూడడం నిజంగా ఎంతో అదృష్టం, ఎన్నో జన్మల పుణ్యం కూడా. ఎందుకంటే నాగుల చవితి రోజున ఒక అద్భుతమైన దృశ్యం ఇది.
నమో భవాయ చ రుద్రాయ చ నమః శంభాయ పశుపతये చ పార్వతీదేవాయ చ
శివలింగం దగ్గర పడగ విప్పి బుసలు కొడుతున్న నాగుపాముల్ని మనం ఇక్కడ చూస్తున్నాం. తెలుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో నాగుల చవితి పండుగ అత్యంత భక్తి శ్రద్ధలతో సాగుతోంది.
వ్యక్తకేశాయ చ నమః సహస్రాక్షాయ చ శతధన్వనే చ నమో గిరీశాయ శివిష్టాయ చ నమో మేడుష్టమ విశేషమతే నమః పార్వతీపతये హర.
నాగుల చవితిని పురస్కరించుకొని భక్తులు పుణ్య స్నానాలు ఆచరించి నాగదేవతలను పూజిస్తున్నారు. చాలామంది ఉపవాసంతో పలు ఆలయాల్లోని పుట్టల వద్ద నాగుపాములను పూజిస్తున్నారు. పాలతో పాటు గుడ్లు, నువ్వులుండలు నైవేద్యంగా సమర్పించి మొక్కులు చెల్లించుకుంటున్నారు.
నమో భవాయ
దీపావళి అమావాస్య తర్వాత కార్తీక మాసంలో వచ్చే ఈ నాగుల చవితికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ప్రకృతి, జంతువుల పట్ల గౌరవ సూచకంగా నాగుపాములను ఆరాధ్య దైవంగా కొలుస్తూ వేడుకను జరుపుకుంటారు.
నమః సహస్రాక్షాయ చ శతధన్వనే చ నమో గిరీశాయ చ మేడుష్టమ విశేషమతే నమః పార్వతీపతయే హర.
పుట్టల్లో పాలు పోసి పూజలు చేసి నాగన్నకు మొక్కులు చెల్లించుకుంటారు. ముఖ్యంగా ఈ పండుగను తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువగా జరుపుకుంటారు. అయితే నాగుల చవితి రోజున అద్భుత దృశ్యం ఆవిష్కరించింది. శివలింగం పైన పడగ విప్పిన రెండు నాగుపాములు నిల్చొని మనకు కనువిందు చేస్తున్నాయి ఈ వీడియోలో.
నమో భవాయ చ రుద్రాయ చ నమః శంభాయ చ పశుపతయే చ నమో దేవాయ చ ఆయ చ కపర్దినే కేశాయ చ నమః సహస్రాక్షాయ చ శతధన్వనే చ నమో గిరీశాయ చ నమో మేడుష్టమ విశేషమతే నమః పార్వతీపతయే.
ఈ ఘటన ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లాలో చోటు చేసుకుంది. మానుబోల చెర్లోపల్లి రైల్వే గేట్ సమీపాన ఉన్న విశ్వనాథస్వామి దేవస్థానంలో నాగుల చవితి రోజున ఇలా రెండు నాగుపాములు కనువిందు చేశాయి. నాగుల చవితి సందర్భంగా ఉదయం ప్రత్యేకంగా పూజలు నిర్వహిస్తున్న సమయంలో గుడి ప్రాంగణంలోని శివలింగంపైకి చేరుకొని రెండు నాగుపాములు పడగ విప్పి దర్శనమిచ్చాయి. ఇది చూసి భక్తులు తన్మయంతో మునిగిపోయారు.
నమో భవాయ చ రుద్రాయ చ నమః శంభాయ పశుపతయే చ నమో మేరుదేవాయ చ
నాగుల చవితి నాడు సాక్షాత్తు నాగన్న దర్శనమిచ్చాడంటూ రెండు నాగుపాములను చూసి పూజలు చేశారు.
కవర్ధినే చ యువ్యక్తకేశాయ చ నమః సహస్రాక్షాయ చ శతధన్వనే చ నమో గిరీశాయ శివిష్టాయ చ నమో మేడుష్టమ విశేషమతే నమః.